Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఇంట్లోనే నెయ్యి తయారు చేసుకోవడం ఎలాగా అనేది నేనైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ఈరోజైతే ముందుగా కాగి ఫ్రిడ్జ్లో పెట్టిన పాలైతే ఉంటాయి కదా, ఫ్రిడ్జ్లో పెడితే వేడి చేసిన తర్వాత ఇలా అట్టు అయితే కడుతుందనమాట. ఇలా అట్టు కట్టిన తర్వాత ఒక జల్లిగంటతో తీసుకుంటే పాలన్నీ అడుక్కు పడిపోయి మీద అట్టు మాత్రం ఇలా ఉంటుంది. ఆ అట్టంతా ఒక బా గిన్నెలోకి తీసేసుకోవాలి. అలా ఒక్కొక్క రోజు అట్టు కట్టిందన్నంతా మొత్తం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి స్టోర్ చేస్తూ. ఇది స్వచ్ఛమైన పాలతో అయితే మాత్రమే ఇలా అట్టు కడుతుంది. మనం ప్యాకెట్ పాలు తీసుకుంటే ఆల్రెడీ ప్యాకెట్ పాలలో వెన్న ఏమి ఉండదు కాబట్టి మనకు గేదె పాలైతేనే ఖచ్చితంగా వెన్న అనేది ఇలా వస్తుంది. గడ్డలు గడ్డలుగా అట్టు కడుతుందన్నమాట. అది చక్కటి చిక్కటి పాలైతేనే, పల్చటి పాలకు కూడా ఇలా అట్టు అయితే కట్టదనమాట. చిక్కగా ఉన్న పాలైతేనే ఇలా అట్టు కడుతూ ఉంటుంది. ఆ అట్టంతా తీసి ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒకరోజు మొత్తం ఓ పది రోజులక పదిహేను రోజులక అంతా ఇలా స్టోర్ చేసిందాన్ని అయితే ఒకటి మందంగా ఉండాలి గిన్నె, మందపాటి గిన్నె తీసుకోవాలి. పల్చగా ఉంటే ఏంటంటే అడుగంటిపోతుంది, దీనికైనా అడుగంటుతుంది, అయినా కూడా తోమితే పోతుంది. అదే పల్చటి గిన్నెలు అయితే తోమేటప్పుడు ఇక హోల్సే పడిపోతాయి, అంతగా అడుగంటిపోతుందన్నమాట. ఓన్లీ పాలు వేడి చేసి పాలు మాత్రమే అండి, పెరుగుతో పని లేదు దీనికి. పాల మీద కట్టిన అట్టుతో మాత్రమే ఇలా అయితే నేను నెయ్యి తయారు చేస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది, స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. కాగేది కాగేటప్పుడే ఇల్లంతా, ఇంట్లోకి ఎవరైనా వస్తే కూడా ఇంట్లో కమ్మటి వాసన వస్తుంది, ఏంటిది అది అని అడుగుతూ ఉంటారు. సో అలా అయితే చక్కగా వస్తుంది. ఈ వెన్న చూస్తున్నారు కదా, మీద పెట్టిన ప్లేట్కి కూడా వెన్న ఎంత చిక్కగా ఎంత బాగుందో. సో అలా మొత్తం అంతా ఒక గిన్నెలో వేసేసుకొని దీన్ని వేడి చేసుకోవాలి. వేడి చేయడం అంటే మామూలుగా ఫుల్లు ఫ్లేమ్లో వేడి చేయకూడదు, సన్న మంట పెట్టాలి, సిమ్లో పెట్టి వేడి చేయాలి. ఎలాగైనా అడుగంటుతుంది గంజు, గంజు మొత్తం మాడుతుంది. దాన్ని తోమడానికి దాదాపు ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది, తప్పదు. స్వచ్ఛమైన నెయ్యి కావాలంటే కష్టపడాలి అంతే. ఇంకా పక్కన కొన్ని వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను. ఈ గిన్నెలు అయితే ఈ జిడ్డంతా వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో అయితే మనం స్క్రబ్బర్ కంటకుండా ఇలా నీళ్ళలో కడిగితేనే మొత్తం పోతుందన్నమాట. గట్టిగా నీళ్ళలో వేస్తే చాలు, ఆ పాలకు సంబంధించింది నెయ్యి అంతా కరిగిపోతుందన్నమాట. వేడి నీళ్ళలో వేయగానే తోమినట్టు అయిపోతాయి గిన్నెలు. చూడండి ఎలా అయ్యాయో. సో ఇంకా వేడి చేస్తే దాదాపు ఇలా బుడగలు వచ్చేంత వరకు వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత మొత్తం అడుక్కిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంత ఉంది కదా, ఇంకా సేపట్లో చూడండి ఒక పది నిమిషాల వరకు ఆ కాటు తెలుస్తుంది కదా, అంత కిందికి పోయిందనమాట. ఇంకా సేపటి వరకు ఇంకా కిందికి పోతుంది. మొత్తం దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక పావు కిలో నెయ్యి తయారు చేసుకోవచ్చండి ఇంట్లో. ఇలా చిక్కటి పాలు ఉంటేనే, పల్చటి పాలతో మాత్రం కాదు, అది కూడా ప్యాకెట్ పాలతో కాదు, సరిగా ప్యాకెట్ పాలతో అయింది స్మెల్ కూడా ఉండదన్నమాట. ఇదైతే చిక్కగా కమ్మటి వాసన వస్తుందన్నమాట. సో ఇలా అయితే నేను ఇంట్లోకి కావాల్సిన నెయ్యినైతే నేను ఇంట్లోనే తయారు చేసుకుంటాను, కొనకుండా. ఇంట్లోకి అవసరం పడే సరిపడ నెయ్యిని చూస్తున్నారు కదా, చూసే చూడగానే నెయ్యి ఎంత చక్కగా తయారైపోయిందో. దీనికి పెరుగుతో సంబంధం లేదండి, ఓన్లీ పాలతోనే చేసుకోవచ్చు. ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఫిఫ్టీన్ డేస్కి పావు కిలో చొప్పున ఒక వన్ మంత్కి అరకిలో తయారు చేసి పెట్టుకున్నారంటే ఒక నెల రోజులు కష్టపడి ఎప్పటికీ అవుతుందన్నమాట, సరిపోతుంది ఇంట్లోకి సరిపడా. ఇంక ఇలా అయిన తర్వాత దీన్ని ఆఫ్ చేసి పక్కన పెడితే చల్లారిన తర్వాత ఈ నురగంతా పోయిన తర్వాత ఒక గిన్నెలోకి జల్లితో వడబోయాలన్నమాట, జల్లెడతో, జాలితో. సో ఇదండి, చూస్తున్నారు కదా కమ్మటి నెయ్యి అయితే ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.